సో ఇప్పుడే మనం చూసుకున్నట్లయితే సర్కార్ బడిలో ఏఐ పాఠం, రాష్ట్రంలోని ప్రభుత్వ పాఠశాలలో కృత్రిమ మేధ ఏఐ ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ఆధారిత బోధన ప్రారంభమైంది. ఇప్పటికే 41 స్కూల్లో ఈ సౌకర్యం అందుబాటులోకి రాగా మరో 383 పాఠశాలలో ఈ అదైతే అందులోకి రావడం జరిగింది, అమల్లోకి రావడం జరిగింది. ఇక్కడ మీరు చూడొచ్చు, ప్రతి ఒక్క విద్యార్థి ప్రభుత్వ పాఠశాలలో ఈ విధంగా ఎవరి సెషన్ దగ్గర వాళ్ళు కూర్చొని ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ద్వారా నేర్చుకుంటారు. రాష్ట్రంలోని ప్రభుత్వ పాఠశాలలో ఈ విధంగా బోధన అయితే ప్రారంభమైంది. మొత్తంగా పలు చోట్ల కలెక్టర్లు, డిఈఓలు ప్రారంభించారు. విద్యార్థుల అభ్యసన సామర్థ్యాలను మెరుగుపరిచేందుకు విద్యాశాఖ ఏఐని ఉపయోగించుకుంటుంది. ఆదిలాబాద్ పట్టణంలోని తాటిగూడ ప్రభుత్వ ప్రాథమిక పాఠశాలలో కంప్యూటర్ ఎదురుగా కూర్చొని ఏఐ పాఠాలు వింటున్న విద్యార్థులు అనమాట. మనకి రాష్ట్ర వ్యాప్తంగా నెక్స్ట్ ఇదే అయితే అమల్లోకి రాబోతోంది. అందువల్ల ఎట్టి పరిస్థితుల్లో పెద్ద పెద్ద ప్రైవేట్ స్కూళ్ళ కంటే ధీటుగా ప్రభుత్వ స్కూల్లో ఇక్కడ ఎడ్యుకేషన్ అయితే ఉంటుందని ఎట్టి పరిస్థితుల్లో అందరూ కూడా విద్యార్థులు తల్లిదండ్రులు ప్రభుత్వ స్కూల్లో జాయిన్ చేయాలని చెప్పేసి కోరుతున్నారు. మీకు అక్కడ లేని ఎడ్యుకేషన్ అనేది ఇక్కడ దొరుకుతుందని చెప్పేసి చెప్తున్నారన్నమాట. సో ఇది మనకు అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతాం.